హలో ఫ్రెండ్స్, 14th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ కూడా చారు వెనకాల వస్తూ ఉంటారు. ఇక అఖండ దీపం వెలిగించడానికి ముందుగానే చారు ఇక అఖండ దీపం తల మీద పెట్టుకొని వస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడే ఆ దీపం పైన ఉన్న తల మీద ఉన్న ఆ దీపాన్ని మొత్తం కింద పడేస్తుంది. ఇక అప్పుడే చారు అలా పడేయగానే అందరూ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. ఇక అందరూ కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. పూజారి ఇలా అంటాడు, అయ్యో ఇప్పుడే అసలు ఇక్కడ దీపం అఖండ దీపాన్ని వెలిగించకముందే అఖండ దీపం ఆరిపోయింది అంటే కింద పడిపోయింది అంటే ఇది అశుభమమ్మ అని అంటూ పూజారి చెప్తాడు. ఒక్కసారిగా అందరూ ఏడుస్తూ కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక మీరు ఈ దీక్ష ఈ పూజని ఎవరు ప్రాణాలైతే కాపాడటం కోసం చేశారో ఆ ప్రాణం ఇంకా నిలవదు అని అనిపిస్తుంది, ఇంకా ఆ ప్రాణం బ్రతకదు అని అనిపిస్తుంది. ఇది అందుకే సంకేతం, అందుకనేనేమో ముందుగానే అఖండ దీపం ఆరిపోయింది, ఇది అశుభం అని అంటూ చెప్పగానే అందరూ ఏడుస్తూ ఇంకా అలా కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక ఈ లెక్కన చూస్తూ ఉంటే ఆ దీపం ఆరిపోవటమే కాదు, ఇంకా మనిషి కూడా అలాగే ఈ దీపం ఎలా ఆరిపోయిందో అలాగే ఆరిపోతాడనిపిస్తుంది అని అంటూ ఉంటే అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో ఆద్య శివరాం వీళ్ళు ఉంటారు కదా రఘురాం దగ్గర. ఇక మందులు ఎన్ని రకాలుగా చేసి వేసిన రఘురామ్కి ప్రయోజనం లేదని ఇంకా అక్కడ ఉన్న గురువు గారు చెప్తూ ఉంటారు.
ఎన్ని
రకాలుగా నేను ప్రయత్నించాను, ఎన్ని రకాల మందులు వేశాను, అయినా కూడా ఆ ప్రాణం బ్రతకడానికి సహకరించట్లేదు. ఇంకా ఆ గుండె ఇప్పటికీ కొట్టుకుంటుంది అంటే మీ అందరి ప్రేమ వల్లేనేమో. ఎన్ని రకాలుగా మేము ప్రయత్నం చేసినా అతడు బ్రతకడనే అనిపిస్తుంది, బ్రతికే అవకాశం కూడా లేనే లేదు. ఇంకా ఆ గుండె కొట్టుకుంటుందంటే కేవలం మీ కుటుంబం అంతా అతన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో ఆ ప్రేమే అతని గుండె కొట్టుకునేలా చేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటే ఇక్కడ ఆద్య కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీను అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళు రఘురాం బ్రతకడు అని చెప్పేస్తారు. ఇక వాళ్ళంతా ఏడుస్తూ ఉంటారు కాబట్టి ఇంకా రఘురాం నిజంగా బ్రతుకుతాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.